rajeev kanakala మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్. హీరోగా అడపాదడపా సినిమాలు చేసినప్పటికీ సరైన గుర్తింపు రాలేదు. సహాయ నటుడిగా మంచి పాత్రలు పోషించినా తగినన్ని అవకాశాలు రావట్లేదు. తనకి సరైన అవకాశాలు ఎందుకు రావట్లేదనే విషయం ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. రాజీవ్ భార్య suma తెలుగులో టాప్ యాంకర్. రాజీవ్కి క్లాస్ ఇచ్చిందట కూడా. ఇంతకీ రాజీవ్కి అవకాశాలు రాకపోవడం వెనక కారణమేంటో తెలుసా? rajeev kanakala బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఆయన తండ్రి దేవదాస్ కనకాల సుప్రసిద్ధ దర్శకుడు. అంతేకాదు, ఆయన యాక్టింగ్ స్కూల్లో నటన నేర్చుకున్న చాలామంది ఇప్పుడు తెలుగు సినీ ఇండస్ట్రీలో మంచి మంచి పొజిషన్లలో ఉన్నారు. ఇక భార్య suma అయితే టాప్ యాంకర్. ఆమె క్షణం తీరిక లేకుండా ప్రోగ్రామ్స్ చేస్తూ చేతి నిండా సంపాదిస్తుంది. రాజీవ్కి ఇండస్ట్రీలో మంచి స్నేహితులున్నారు. కానీ స్నేహం పేరుతో వారిని అవకాశాలు అడగలేరట. వారిని కలిసినప్పుడు సినిమా అవకాశాల గురించి కన్నా వారి స్నేహం గురించే ఎక్కువ మాట్లాడతారట. అంతేకాదు, అవకాశాలు కావాలంటే సినిమా వాళ్ళతో రెగ్యులర్ టచ్లో ఉండాలి, క్లోజ్గా మూవ్ అవ్వాలి. అది తన వల్ల కాదట. ఏమన్నా అవకాశాలు ఉంటే చూడండి అని నేను అడగలేను. ప్రొఫెషన్ వేరు, స్నేహం వేరు అన్నారు రాజీవ్. ఈ విషయంపై suma కూడా తిట్టిందట, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు అని. రాజీవ్ స్నేహితుల్లో ఒకరే జూనియర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ ప్రతి సినిమాల్లో రాజీవ్కి ఒక మంచి రోల్ ఉంటుంది. అంతేకాకుండా మరిన్ని హిట్ సినిమాల్లో కూడా రాజీవ్ నటించారు. అందరిలాగా స్నేహాన్ని కూడా బిజినెస్ రూపంగా మార్చాలి అనే ఆలోచన లేనందుకు రాజీవ్ గారికి హ్యాట్స్ ఆఫ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రాజీవ్ గారికి ఇలాంటి మరెన్నో అవకాశాలను రావాలని మీరు కోరుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.